INB news కి స్వాగతం. ఆదర్శ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో అంతర్జాతీయ ఫార్మసిస్ట్ డే సంబరాలు గోకవరం మండలం కొత్తపల్లిలో ఘనంగా నిర్వహించారు. నేడు అంతర్జాతీయ ఫార్మసిస్ట్ డే సందర్భంగా ఆదర్శ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆడిటోరియంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జేఎన్టీయూ అనంతపూర్ ఫార్మసిస్ట్ వీసీ మరియు జేఎన్టీయూ కాకినాడ ప్రొఫెసర్ డాక్టర్ సమయమంతుల శ్రీనివాసరావు వీచేయడం జరిగిందని సభ అధ్యక్షులు ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీనాథరావు తెలిపారు. 4 రోజులుగా అంతర్జాతీయ ఫార్మసిస్ట్ డే సందర్భంగా ఉపాధ్యాయ బృందం విద్యార్థులచే పోస్టర్ ప్రజెంటేషన్, డిబేట్, క్విజ్, మందులు, ఇటువంటి ప్యాకింగ్ మెథడ్స్, హెల్త్ క్యాంప్ వివిధ అంశాలపై కార్యక్రమాలు జరిగాయని వైస్ ప్రిన్సిపల్ సుజిని తెలిపారు. అనంతరం ఫార్మసిస్ట్ విద్యార్థిని విద్యార్థులచే ర్యాలీ నిర్వహించారు.
Direct dignitaries on the dais, Director Kanakaraju గారు. నాకు ఆయన పేరు కనకరాజు గారనే తెలుసు, కానీ ఆయన ఇంటి పేరు కూడా నాకు తెలియదు. ఈ రోజునే తెలుసుకున్నాను వారిని అడిగి, ఏమండి మీ ఇంటి పేరు ఏమిటి అని. ప్రగలపాటి కనకరాజు గారు అన్నారు. కానీ మాకు 30-40 సంవత్సరాల నుంచి ఇంచుమించు ఒకరికొకరు పరిచయం. కానీ నా ఆలోచన అంతా ఒక వ్యక్తి మీద ఉంటుంది, కానీ ఇంకా అంతకు మించి నాకు బియాండ్ that నేను ఆలోచించను. అలాగే కనకరాజు గారి ధర్మపత్ని, నిజంగా ధర్మపత్ని అనే కన్నా ఇంకా ఏమైనా పెద్ద పదాలు ఉపయోగించాలంటే ఉపయోగించవచ్చేమో. ఒక డిప్లొమా చేసి తర్వాత ఒక ఫార్మసీ బీ ఫార్మసీ చేసి, తర్వాత ఎం ఫార్మసీ చేసి, తర్వాత పిహెచ్డి చేసి, ఈ రోజున ఒక రెండు ఇన్స్టిట్యూషన్స్, కోరంగిలో ఒక ఇన్స్టిట్యూషను, ఆదర్శ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ, రెండు ఇన్స్టిట్యూషన్స్ని సక్సెస్ఫుల్గా డ్రైవ్ చేస్తున్నారంటే ఇది ఆడవాళ్ళందరికీ కూడా ఒక గర్వకారణం. Doctor P Nagamani madam excellent. వారితో కలిసి ప్రయాణిస్తున్నప్పుడు కనకరాజు గారిని పూర్తిగా డామినేట్ చేసేసింది ఆవిడ. అంత చక్కగా, అంటే డామినేట్ అంటే వేరే ఉద్దేశంతో కాదు, domination in terms of the knowledge, domination in terms of success stories. Madam, heartfully I congratulate you. ఖచ్చితంగా ప్రతి కుటుంబంలోని మీలాంటి వారు ఉంటే కనుక ఆ కుటుంబమే కాదు, వారు వ్యాపారాలు కానీ, వారి సంస్థలు కానీ, వారి ఇండస్ట్రీస్ కానీ అన్నీ కూడా బలోపేతం అవుతాయి. దాన్ని బట్టి సొసైటీకి కూడా చాలా మంచి జరుగుతుంది. ప్రిన్సిపాల్ గారు జస్ట్ ఇప్పుడే విన్నాను వారి గురించి, విజ్ఞానం నుంచి వచ్చారు. అండ్ డాక్టర్ త్రినాథరావు గారు రెగ్యులర్గా గత 2-3 రోజులు బట్టి కంటిన్యూస్గా నాతో టచ్లో ఉన్నారు. బయోడేటా అది పంపించండి, ఈ కార్యక్రమానికి మీరు రండి అని చెప్పి వారు ఇన్వైట్ చేస్తున్నారు. తప్పకుండా వారి ఆధ్వర్యంలో ఇన్స్టిట్యూషన్ ఇంకా గొప్పగా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరియు కోఆర్డినేటర్ గారు ప్రగలపాటి శ్రీనివాస్ గారు, జనరల్గా బ్రదర్స్ అంటే కనుక ఇలా ఉండాలా అనిపించే విధంగా ఉంది. నాకు కూడా మా అన్నగారు కానీ మా తమ్ముడు గారు కానీ ప్రగలపాటి కనకరాజు గారిలా ఉంటే బాగుంటుంది అనిపించే విధంగా వారిద్దరిని ఇక్కడ చూసిన తర్వాత నాకు అనిపించింది. వీరి యొక్క సమక్షంలో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించుకోవడం.